Welcome to Venky review. Rebel star Prabhas నటించిన all movies hits and flops with budget and box office collections report up to కల్కి two eight nine eight A D movie collections. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో నేను ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ గురించి కూడా చెప్పాను. వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ ఫిలిం ఈశ్వర్. ఈ సినిమా రెండు వేల రెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ రెండు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ మూడు పాయింట్ ఐదు కోట్లు. ఈ మూవీ సెమీ హిట్. రాఘవేంద్ర. ఈ సినిమా రెండు వేల మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ నాలుగు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ ఐదు పాయింట్ రెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. వర్షం. ఈ సినిమా రెండు వేల నాలుగులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ ఎనిమిది కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ ముప్పై ఐదు కోట్లు. ఈ movie all time blockbuster hit. Adavi Ramudu. ఈ సినిమా రెండు వేల నాలుగులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పది కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ పన్నెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. చక్రం. ఈ సినిమా రెండు వేల ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పదకొండు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ తొమ్మిది కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఛత్రపతి. ఈ సినిమా రెండు వేల ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పన్నెండు పాయింట్ ఐదు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ నలభై కోట్లు. ఈ movie all time blockbuster hit. Pournami. ఈ సినిమా రెండు వేల ఆరులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పది కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ పద్నాలుగు కోట్లు. ఈ సినిమా బాగున్నప్పటికీ ఫ్లాప్ అయింది. యోగి. ఈ సినిమా రెండు వేల ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పదహారు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ ఇరవై కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. మొన్న. ఈ సినిమా రెండు వేల ఏడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పద్నాలుగు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ పదహారు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. బుజ్జిగాడు. ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పదిహేను కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ ఇరవై ఆరు కోట్లు. ఈ మూవీ సెమీ హిట్. బిల్లా. ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమాని టోటల్గా అమ్మింది పదమూడు కోట్లకి. ఈ సినిమా బడ్జెట్ ఇరవై ఐదు కోట్లు. టోటల్ కలెక్షన్ గ్రాస్ ఇరవై ఆరు కోట్లు. ఈ మూవీ క్లీన్ హిట్ అయింది. ఏక్ నిరంజన్. ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ ఇరవై ఆరు కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ ఇరవై మూడు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. డార్లింగ్. ఈ సినిమా రెండు వేల పదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పద్దెనిమిది కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ ముప్పై ఏడు కోట్లు. ఈ movie super hit. Mister Perfect. ఈ సినిమా రెండు వేల పదకొండులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ పదహారు కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ నలభై ఐదు కోట్లు. ఈ మూవీ సూపర్ హిట్. రెబల్. ఈ సినిమా రెండు వేల పన్నెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ నలభై కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ యాభై ఐదు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. మిర్చి. ఈ సినిమా బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ ఎనభై కోట్లు. ఈ సినిమా రెండు వేల పదమూడులో రిలీజ్ అయ్యి all time blockbuster hit అయింది. బాహుబలి the beginning. ఈ సినిమా రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ నూట ఎనభై కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ ఆరు వందల యాభై కోట్లు. ఈ cinema all time industry hit. Baahubali the conclusion. ఈ సినిమా రెండు వేల పదిహేడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు. టోటల్ కలెక్షన్ల గ్రాస్ పద్దెనిమిది వందల పది కోట్లు. ఈ movie all India industry hit.
సాహో ఈ సినిమా రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు, టోటల్ కలెక్షన్ గ్రాస్ నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఈ మూవీ సెమీ హిట్. రాధేశ్యామ్ ఈ సినిమా రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు, టోటల్ కలెక్షన్ గ్రాస్ నూట యాభై రెండు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. ఆదిపురుష్ ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ ఐదు వందల కోట్లు, టోటల్ కలెక్షన్ గ్రాస్ మూడు వందల తొంభై ఏడు కోట్లు. ఈ మూవీ ఫ్లాప్. సలార్ ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది. ఈ సినిమా బడ్జెట్ రెండు వందల డెబ్బై కోట్లు, టోటల్ కలెక్షన్ గ్రాస్ ఏడు వందల ఐదు కోట్లు. ఈ movie super hit. కల్కి two eight nine eight A D ఈ సినిమా బడ్జెట్ ఆరు వందల కోట్లు. ఈ మూవీకి నాన్ థియేట్రికల్ రైట్స్ రూపంలోనే దాదాపు మూడు వందల యాభై కోట్లకు పైగానే రికవరీ అయింది. ఈ సినిమాని థియేట్రికల్గా అమ్మింది మూడు వందల డెబ్బై కోట్లకి. ఈ సినిమా పదకొండు రోజుల్లో టోటల్ కలెక్షన్ షేర్ నాలుగు వందల యాభై కోట్లు, గ్రాస్ తొమ్మిది వందల కోట్లు. అంటే పదకొండు రోజుల్లోనే ఈ సినిమాకి ఎనభై కోట్ల వరకు లాభాలైతే వచ్చాయి. ఇప్పటికే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాకి లాంగ్ రన్లో వెయ్యి కోట్ల నుంచి పన్నెండు వందల కోట్ల వరకు కలెక్షన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. రాజా సాబ్ ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మూవీ బడ్జెట్ రెండు వందల కోట్లు. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్పిరిట్ ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా బడ్జెట్ మూడు వందల కోట్ల వరకు ఉండొచ్చని ఇన్సైడ్ టాక్. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సలార్ పార్ట్ టూ ఈ సినిమా బడ్జెట్ మూడు వందల యాభై కోట్ల వరకు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కల్కి two eight nine eight A D movie part two ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమాను కూడా దాదాపు ఏడు వందల కోట్లకు పైగానే బడ్జెట్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రభాస్ అను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న మూవీకి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా కూడా బడ్జెట్ మూడు వందల యాభై కోట్లకు పైగానే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప మూవీలో కూడా ప్రభాస్ అయితే ఒక క్యామియో రోల్ చేస్తున్నారు. ఈ సినిమా బడ్జెట్ కూడా వంద కోట్లకు పైగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా కూడా ఈ ఇయర్ రిలీజ్ అవుతుంది. ఈ సినిమా ఎంత కలెక్షన్స్ రాబడుతుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సినిమానైతే ప్రభాస్ మూవీస్ లిస్టులో అయితే పెట్టలేదు, క్యామియో రోల్ కాబట్టి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.